కంటెంట్ బలంగా ఉంటే తప్ప ఇప్పుడు వచ్చే సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద నిలబడట్లేదు. హీరోల మేనరిజం కోసం మాత్రమే సినిమా హిట్ అవుతుంది అనేది ఒకప్పటి సక్సెస్ ఫార్ములా. కానీ ఇప్పుడు హీరో కంటే కూడా బలమైన ఎలిమెంట్స్, క్యారెక్టర్స్ ఉండి తీరాలి. అలాంటి సినిమాలకే మా టికెట్ అంటున్నారు ప్రేక్షకులు. అవును, హీరో కంటే కూడా అలరించే ఎలిమెంట్స్ సినిమాలు ఉండాలి. హీరోని డామినేట్ చేసే రోల్స్ కాదు కాదు, ఇలా అనకూడదు. హీరో కంటే కూడా హైలైట్ అయ్యే క్యారెక్టర్లు సినిమాలో ఉన్నా పర్లేదని ప్రేక్షకులు చెబుతున్నారు. ఇప్పుడు అలాంటి పాత్రల గురించే మనం చెప్పుకోబోతున్నాం. రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే కొన్ని హిట్ సినిమాలో హీరోల పాత్ర కంటే హైలైట్ అయిన పాత్రలు కొన్ని ఉన్నాయి. అవేందో వాళ్ళు తెలుసుకుందాం. అల వైకుంఠపురంలో అల్లు అర్జున్ హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో హీరో కంటే కూడా అతని సవతి తండ్రిగా చేసిన మురళీ శర్మ జీవించేశాడని చెప్పాలి. అతని పాత్ర ఈ సినిమాకి హైలైట్ అయింది. హిట్ 2 అడివిశేష్ హీరోగా శైలేష్ కోలన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకి నాని నిర్మాత. ఈ సినిమాలో హీరో అడివిశేషి కంటే కూడా సర్ప్రైజింగ్ విలన్ గా కనిపించిన సుహాస్ ఎక్కువ హైలైట్ అయ్యాడు. సినిమా సక్సెస్ లో అతని పాత్ర ఉందని చెప్పాలి. వాల్తేరు వీరయ్య మెగాస్టార్ చిరంజీవి హీరోగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో రవితేజ కీలక పాత్ర చేశాడు. సెకండ్ హాఫ్ లో వచ్చే ఈ పాత్ర హీరో పాత్ర కంటే హైలైట్ అయిందని చెప్పాలి. రంగ మార్తాండ కృష్ణవంశీ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో ప్రకాష్ రాజ్ మెయిన్ రోల్. కానీ ఈ సినిమా మొత్తానికి బ్రహ్మానంద పాత్ర హైలైట్ అయిందని చెప్పాలి. సినిమా పూర్తయినప్పటికీ కూడా బ్రహ్మానంద రోల్ మైండ్ లో మెదులుతూనే ఉంటుంది. కీడా కోల తరుణ్ భాస్కర్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో చైతన్య రావు, రాగమయూర్ హీరోలు అనుకోవాలి. కానీ వాళ్ళకంటే కూడా తరుణ్ భాస్కర్ రోల్ హైలైట్ అయింది. కమిటీ కుర్రాలు నిహారిక నిర్మాణంలో యదువంశీ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో హీరోలు ఉన్నప్పటికీ కూడా ప్రసాద్ బెహరా రోల్ హైలైట్ అయిందని చెప్పాలి. ఆయ్ ఎన్టీఆర్ బామర్ది నార్నే నితిన్ హీరోగా అంజీ మణిపుత్ర దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో వినోద్ కుమార్ రోల్ హైలైట్ అయిందని చెప్పాలి. క్లైమాక్స్ లో ఈ పాత్రకు సంబంధించిన flash back episode cinema result ని మార్చేసిందని చెప్పడంలో సందేహం లేదు. కల్కి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్ రోల్ బాగా హైలైట్ అయిందని చెప్పాలి. అశ్వత్థామ పాత్రలో అమితాబ్ తన బెస్ట్ ఇచ్చారు. ఒక సూపర్ హీరో మాదిరి ఆయన కనిపిస్తారు ఈ సినిమాలో. సరిపోదా శనివారం నాని హీరోగా వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో విలన్గా చేసిన ఎస్జే సూర్య ఎక్కువ మార్కులు కొట్టేశాడు. సీరియస్ గా కనిపించినప్పటికీ నవ్విస్తూ ఎంటర్టైన్ చేశాడు సూర్య. ఈ సినిమాకి ఇతని పాత్ర హైలైట్ అయింది. మత్తు వదలరా 2 సింహ కోడూరి హీరోగా రితేష్ రాణా దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో కమెడియన్ సత్య రోల్ బాగా హైలైట్ అయిందని చెప్పాలి. సినిమా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు సత్య నటని ఎంటర్టైన్ చేస్తుంది ఈ సినిమాలో. వీళ్ళందరిలో ఎవరి పాత్ర మీకు బాగా నచ్చిందో కింద కామెంట్ చేయండి.